పేద పిల్లలందరికీ విద్యనే ఆస్తిగా అందిస్తాం. P4 కార్యక్రమం ద్వారా అన్ని పాఠశాలలను ఆధునికరిస్తాం. మూలపేట బాలిక ఉన్నత పాఠశాల, వీఆర్సీ పాఠశాల, ఆర్ఎస్ఆర్ పాఠశాలలో పరిశీలించిన మంత్రి. వీఆర్సీలో కార్పొరేషన్, విద్యాశాఖ అధికారులతో, ఉపాధ్యాయులతో మంత్రి నారాయణ సమీక్ష. హైస్కూల్ నిర్వహణపై పలు సూచనలు ఇచ్చిన మంత్రి విద్యార్థులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాలని ఆదేశం. కార్పొరేషన్ పరిధిలోని 11 ప్రభుత్వ హైస్కూల్స్ను వచ్చే విద్యా సంవత్సరంలో అన్ని హంగులతో సిద్ధం చేస్తామని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. మూలపేటలోని బాలికల ఉన్నత పాఠశాల, వీఆర్సీ పాఠశాల, ఆర్ఎస్ఆర్ పాఠశాలను మంత్రి నారాయణ పరిశీలించారు. వీఆర్సీ తరహాలోనే పాఠశాలలు మారుస్తానని మంత్రి నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, DEO Balajirao, మాజీ జెడ్పీటీసీ విజేతరెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు Mamidala Madhu, division co cluster doctor Pokala Ravi, vice president Chiranjeevi, unit incharge Mahesh, DSR constructions MD Anil Reddy, division president Annangi Prasad, TDP ముఖ్యనేతలు పాల్గొన్నారు.
ఏదైతే ఎలక్షన్స్కి ముందు చాలా క్లియర్గా నేను చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ విఆర్ హై స్కూల్ని పునరుద్ధరిస్తామని, వెంకటగిరి రాజా స్కూల్ యాక్చువల్గా. ఎందుకంటే 2014-19లో కూడా ఇదే బిల్డింగ్ పైన కాలేజీ 11th and 12th వాళ్ళకి కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వాలని ఆ రోజు హాస్టల్ స్టార్ట్ చేసాము. హాస్టల్ అయితే పేదలు నిరుపేదలు ఉంటారని 50% సీట్లు ఈ నెల్లూరు వాళ్ళకి ఇచ్చాం, 50% ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాం పేదలకి. చాలా చక్కగా జరిగింది. ఆ రోజు అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నారు. ఆ రోజు మేయర్గా ఆయనకి చెప్పాను, దీనికి అయ్యే ఖర్చుని మీరు భరించండి అని, టీచర్లకు దానికి కావాల్సిన సపోర్ట్ నారాయణ గ్రూప్ చేస్తుందని. నెలకు దాదాపు 6 లక్షల రూపాయలు యాక్చువల్గా టీచర్లకి నారాయణ గ్రూప్ వాళ్ళు పే చేశారు. వాళ్ళు టీచర్లు ఇచ్చారు ఆ 80 ఫౌండేషన్, నీట్ ఫౌండేషన్ చెప్పడానికి. ఎంతో బాగా జరిగింది, ఎంతోమంది బ్రహ్మాండంగా రిజల్ట్స్ వచ్చింది. ఆ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళని అజీజ్ గారు యాక్చువల్గా నెల్లూరు సిటీ అంతా ఊరేగించాడు. ఎంతోమంది ఐఐటీలో, ఎన్ఐటీలో, మెడికల్లో జాయిన్ అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది. మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఉండకూడదు. అంతేకాకుండా గత 5 సంవత్సరాల్లో ఈ స్కూల్నే మూసేశారు. ఇది నెల్లూరు నడి ఒడ్డులో ఉండే స్కూలు. అసలు ఇంత పెద్ద క్యాంపస్, ఇంత బిల్డింగ్లు ఎక్కడ దొరకవు.
ఈ రోజులో ఎవరైనా స్కూల్ పెట్టాలన్న సైట్ లేదు, గవర్నమెంట్ పెట్టాలన్న సైట్ లేదు. అలాంటి స్కూలుని మూసేశారు. దీన్ని ప్రభుత్వం రాగానే నేను చేస్తానని చెప్పాను. దాని ప్రకారం దీన్ని అటు నారాయణ గ్రూపు మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళు కలిసి దీన్ని యాక్చువల్గా పునరుద్ధరించారు చక్కగా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.